మనం ఏదైనా శుభకార్యం ఇంట్లో నిర్వహించినప్పుడు బంధుమిత్రులను ఆహ్వానిస్తాం. ఆహ్వానం అందుకున్న వారు మన ఇంటికి వచ్చేటప్పుడు తమ శుభాకాంక్షలను తెలియజేస్తూ వారి స్థాయికి తగినట్లుగా ఒక చిన్న బహుమతిని లేదా పండ్లు, స్వీట్లు వంటి వాటిని తీసుకొస్తారు. వీటిని తీసుకుని ఇంటికి వచ్చిన వారిని ఆహ్వానించి వారికి భోజన ఏర్పాట్లు చేసి వారు తిరిగి వెళ్లేటప్పుడు మనం కూడా తిరిగి బహుమతిగా ఒక వస్తువును ఇవ్వడం ఈ మధ్యకాలంలో ఒక ఆనవాయితీగా మారింది. దీన్నే మనం రిటర్న్ గిఫ్ట్ అంటున్నాం. అయితే రాను రాను ఈ పద్ధతి క్రమంగా ఒక నియమంలా మారిపోయింది. ఇంటికి వచ్చే చుట్టాలు తమకు ఏ బహుమతి అంటే రిటర్న్ గిఫ్ట్ ఏం లభిస్తుంది అని ఆలోచిస్తూ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అసలు ఈ రిటర్న్ గిఫ్ట్ అనే భావన ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వకాలంలో ఇలాంటి పద్ధతి ఉండేదా? ఇంటికి వచ్చిన చుట్టాలకు అసలు రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వవచ్చా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆతిథ్యం అంటే బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం కాదు, ఆప్యాయతకు, అనుబంధానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారు. శుభలేఖల్లో కూడా దర్పిత చందన తాంబూలాదులు స్వీకరించి మమ్ము ఆనందింపజేయ ప్రార్థన అని ఉండేది. అంటే ఇంటికి వచ్చిన చుట్టాలకు గంధం, ఒక్కపొడి, తమలపాకులు, సున్నం, పండు ఇచ్చి గౌరవించేవారు. పూర్వీకులు ఈ సంప్రదాయం పెట్టడం వెనుక లాజిక్ కూడా ఉంది. మనది ఉష్ణదేశం కాబట్టి గంధం చల్లదనాన్ని ఇస్తుంది, తాంబూలం జీర్ణక్రియకు సహాయపడుతుంది, పండు శక్తినిస్తుంది. ఇవి కేవలం వస్తువులు కాదు, చుట్టాల పట్ల చూపించే గౌరవం. మనం వారి యోగక్షేమాలను కోరుకుంటున్నామన్న విషయాన్ని సూచిస్తుంది. ఇంటికి వచ్చిన వారిని ఉట్టి చేతులతో పంపకూడదనేది పెద్దల మాట. కనీసం మంచినీళ్లైనా ఇచ్చి పంపేవారు. కొన్ని ప్రాంతాల్లో బెల్లం ముక్క ఇచ్చే సంప్రదాయం ఉంది. చుట్టాలతో అభిమానం, ఆప్యాయత పెంచుకోవడం దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. వ్రతాలు, పూజలు, వివాహాది శుభకార్యాల్లో చిన్నవారు పెద్దలకు నమస్కరించి వారి అనుమతి, ఆశీర్వాదం కోరుతూ వస్త్రాలు సమర్పించేవారు. పెద్దలు ఆ వస్త్రాలను స్వీకరించి దీవించేవారు. ఇది ఆశీర్వచనంలో భాగం తప్ప వచ్చిన ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టాలనే నియమం సనాతన హిందూ ధర్మంలో లేదు. దేవుడి కార్యమైనా శుభకార్యమైనా ఇంట్లో పెద్దల అనుమతి, ఆశీస్సులతో జరగాలి అనేది మన సంప్రదాయం. మన పూర్వీకులు తల్లిదండ్రుల, పెద్దల అనుమతికి అంత విలువ ఇచ్చేవారు. ఎందుకంటే దైవానుగ్రహం పెద్దల ద్వారానే లభిస్తుందనేది ప్రగాఢ విశ్వాసం. ఈ ఆశీర్వాదం పొందడానికి మాత్రమే పెద్దలకు వస్త్రాలు సమర్పించేవారు. కాబట్టి ఇంటికి వచ్చిన చుట్టాలకు జాకెట్ ముక్కలు కానీ వస్త్రాలు కానీ తప్పనిసరిగా పెట్టాలనే నియమం మన హిందూ సంప్రదాయంలో లేదు. ఇది మనం ఆధునిక కాలంలో సృష్టించుకున్న ఆచారం. ఆధునిక కాలంలో శుభకార్యాలకు వచ్చిన చుట్టాలకు తాంబూలం ఇచ్చే పద్ధతి పోయి ఏదో ఒక వస్తువును రిటర్న్ గిఫ్ట్ పేరుతో ఇవ్వడం ప్రారంభించారు. పుట్టినరోజు వేడుకల నుంచి గృహప్రవేశాలు, బారసాల, పెళ్లిళ్ల వరకు అన్నింటికీ ఈ పద్ధతి వ్యాపించింది. అయితే ప్రస్తుతం ఇది ఒక ఆనవాయితీ స్థాయిని దాటి ఒక పోటీలా, మరీ ముఖ్యంగా ఓ వ్యాపారంలా మారిపోయింది. అంటే ఫలానా వారి ఫంక్షన్లో స్టీల్ గిన్నెలు ఇచ్చారు, ఆ ఫంక్షన్లో వెండి కుంకుమ భరణలు ఇచ్చారు అని గొప్పలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఒకరితో ఒకరు పోటీ పడుతూ మరీ రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు. దీన్ని వివిధ వ్యాపార సంస్థలు క్యాష్ చేసుకుంటున్నాయి. మరోవైపు ఇంటికి వచ్చే చుట్టాలు కూడా తాము తీసుకెళ్లే బహుమతి స్థాయికి తగ్గట్టుగా రిటర్న్ గిఫ్ట్లు ఉండాలని భావిస్తున్నారు. మేమేమిచ్చాం, మీరేమిచ్చారు అన్నట్లు తయారైంది ప్రస్తుత పరిస్థితి. బహుమతుల విషయంలో చుట్టాలు ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు. ఇది వేడుక యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పక్కకు పెట్టి బహుమతులు ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమంగా మారిపోయింది. ప్రస్తుతం చాలామంది రిటర్న్ గిఫ్ట్స్గా ఇస్తున్న వస్తువులు ఉదాహరణకు ప్లాస్టిక్ డబ్బాలు, వాటర్ బాటిల్స్, కప్పులు, ఇతర అలంకరణ వస్తువులు. వీటిని చాలామంది ఉపయోగించరు. ఇవి ఇంటి నిండా పేరుకుపోయి స్థలాన్ని ఆక్రమించడం తప్ప పెద్దగా ఉపయోగపడడం లేదు. కొంతకాలం తర్వాత వాటిని ఏం చేయాలో తెలియక పక్కన పడేయడం లేదా వేరే వారికి ఇవ్వడం జరుగుతోంది. దీనివల్ల వస్తువుల వృధా మాత్రమే కాదు, పర్యావరణానికి కూడా నష్టం కలిగిస్తోంది. బహుమతి అనేది ఇచ్చేవారి మనస్సు, వారి ప్రేమకు చిహ్నంగా ఉండాలి. కానీ రిటర్న్ గిఫ్ట్ విషయంలో ఆ వస్తువు యొక్క ఖరీదుకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. పలానా వారు ఇంత ఖరీదైంది ఇచ్చారు, మనం దానికంటే ఎక్కువ ఇవ్వాలి అనే ఆలోచన ధోరణి ఎక్కువైపోయింది. వస్తువు ఎంత ఉపయోగపడుతుంది అనే దానికన్నా దాని ధరకే ఎక్కువ విలువ ఇస్తున్నారు. కొంతమంది తమ స్థాయికి మించి ఖర్చు చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఇది ఆర్థిక భారానికి కారణమవుతుంది. అప్పు చేసి మరీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే పరిస్థితి దాపురించింది. పూర్వకాలంలో రాజులు, జమీందారులు తమ సంపదను 10 మందితో పంచుకోవడానికి బహుమానాలు ఇచ్చేవారు. కానీ సామాన్యులు సైతం ఇలా ఖర్చు చేయడం అవసరమా అనేది ప్రతి ఒక్కరూ ఒక్కసారి పునరాలోచించాలి. మన హిందూ సంప్రదాయంలో తాంబూలం, పండు వంటి వాటిని ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా ఒకరిపై ఒకరు ఆప్యాయతను, ప్రేమానురాగాలను వ్యక్తపరుచుకునేవారు. కానీ ప్రస్తుతం రిటర్న్ గిఫ్ట్ ట్రెండ్ ఈ స్ఫూర్తిని పూర్తిగా దెబ్బతీసింది. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా తెలంగాణలో నోము అనే సంప్రదాయం ఉంది. కొంతమంది ఆడపడుచులు 13 రకాల వస్తువులను సిద్ధం చేసుకుని వాటిని 13 మందికి తాంబూలంగా పంచుకుంటారు. ఇది మన సంప్రదాయం. ఇలాంటివి సంప్రదాయంలో భాగం కాబట్టి వాటికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ ప్రస్తుతం ఇచ్చిపుచ్చుకుంటున్న రిటర్న్ గిఫ్ట్స్కు ఎటువంటి లెక్క కానీ సంప్రదాయం కానీ లేవు. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది తప్పనిసరి నియమం కాదు. ముందుగా చుట్టాల నుంచి బహుమతులు తీసుకోవడం, అలాగే వారికి రిటర్న్ గిఫ్ట్లు అందించడం అనే సంప్రదాయాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. బహుమతి అనేది బంధువుల పట్ల మనం చూపించే ప్రేమ, ఆప్యాయతకు చిహ్నంగా ఉండాలి. అంతేకాని పోటీతత్వాన్ని, వ్యాపారాన్ని సూచించకూడదు. బహుమతికి ఖరీదు కట్టడం మానేసి విలువను గుర్తించాలి. ముఖ్యంగా ఇంటికి వచ్చే చుట్టాలకు ఉపయోగపడే వస్తువులనివ్వాలి. చిన్నవాళ్లైతే వారికి సంతోషాన్ని కలిగించే వస్తువులైన చాక్లెట్లు, స్వీట్లు, పెన్సిల్స్ వంటివి ఇవ్వడం చేయవచ్చు. అలాగే వస్తువులకు బదులుగా మొక్కలు, పుస్తకాలు వంటివి ఇవ్వడం కూడా చాలా మంచిది.
ముఖ్యంగా ఆతిథ్యం అంటే కేవలం వస్తువులు ఇవ్వడం కాదు, వచ్చిన వారిని ప్రేమతో ఆహ్వానించి వారితో సమయం గడిపి ఆనందంగా తిప్పి పంపడం. ఇది బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం కంటే చాలా విలువైంది. రిటర్న్ గిఫ్ట్ల సంస్కృతిని తగ్గిస్తే ఇంటికి వచ్చే చుట్టాలు కూడా తిరిగి ఏ బహుమతి వస్తుందనే అంచనాను తగ్గించుకొని శుభకార్యానికి మనస్ఫూర్తిగా హాజరై ప్రేమతో ఆశీర్వచనాలు అందిస్తారు. ఇలా జరిగితేనే శుభకార్యాలు నిజమైన ఆనందాన్ని, అనుబంధాలను పంచుకునే వేదికలుగా మారుతాయి. అలాగే అనవసరపు ఆర్థిక భారాలు తగ్గుతాయి. హిందూ ధర్మం ప్రకారం బహుమతుల ఆచారం లేదు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ఆచారాలను తగ్గించుకుంటే మంచిది.